భారీ వర్షాల నేపథ్యంలో పాఠశాలకు అయితే సెలవులు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో నేటి నుంచి మనకి మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో పాఠశాలకు అయితే సెలవు అయితే ఇస్తున్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం అయితే కలెక్టర్లకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. రాష్ట్రంలో శనివారం నుంచి అంటే ఈ రోజు నుంచి రాష్ట్రంలో మూడు రోజుల పాటు అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయని వాతావరణ శాఖ అయితే తెలిపిందనమాట. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ఇది వాయుగుండంగా అయితే మారుతుంది ఈ రోజు. అందువల్ల ముఖ్యంగా భారీ వర్షాలకు ఆస్కారం ఉన్న నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే ఐదు జిల్లాల ఐదు జిల్లాల వారికి సెలవులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. విద్యా సంస్థలకు సంబంధించి ఐదు జిల్లాల వరకు సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. ఈ ఐదు జిల్లాల్లో ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే నిన్న మనం చెప్పుకున్నాం కొన్ని జిల్లాలకు సంబంధించి వర్షాలు అయితే వస్తూ ఉన్నాయని. సో తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాల నేపథ్యంలో మూడు రోజుల పాటు విద్యా సంస్థలకు అయితే సెలవులు అయితే ఇవ్వబోతున్నారన్నమాట. ఆల్రెడీ పక్క రాష్ట్రం ఏపీలో సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో ఇక తెలంగాణలో కూడా సెలవులు అయితే ప్రకటిస్తూ ఉన్నారు. సో మనకి ఈ రోజు పది పదకొండు గంటలకల్లా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.